పలికెడిది భాగవతమట, పలికించు విభుండు రామభద్రుండంట. నే బలికిన భవహరమగునట, పలికెద వేరొండు గాత పలుకగనేలా. నేను పలికేది భాగవతమట, నా చేత పలికించే విభుండు రామచంద్రుడట. అలా పలికితే మళ్ళీ పుట్టుక లేకుండా పోతుందట. సరే, అలాగే పలుకుతాను. మరో కథ నేనెందుకు చెప్పాలి? భాగవతమే చెబుతాను. ఒకరోజు పరీక్షిత్తు మహారాజు ఆ శుక మహర్షిని నాకు ముక్తి మార్గం గురించి వివరంగా తెలపండి అని కోరుకుంటాడు. ఆ పరీక్షిత్తు మహారాజు కోరగా శుక మహర్షి, రాజా, నీ ప్రశ్న శ్రేష్టతమైనది, ఆత్మవేత్తలు మెచ్చుకుంటారు, శుభాలన్నీ చేకూర్చేది, వినదగినవి వేల కొద్ది ఉన్నాయి, అందులో ఇది ముఖ్యమైనది. అంటే ఈ ముక్తి మార్గము చాలా ముఖ్యమైనదని చెబుతాడు. ఇళ్లలో ఉండే గృహస్థులు ఆత్మతత్వం కొంచెమైనా ఎరుగరు. వారికి అంగం మీద ఆసక్తితోనూ నిద్ర మీద ఉన్న ఆసక్తితోనూ రాత్రంతా గడిచిపోతుంది. కుటుంబం కోసం పగలు గడిచిపోతుంది. పశువులు, భార్యాపుత్రులు, బంధువులు, దేహం మొదలైనవన్నీ నిత్యమని భావించి కాపురాలు చేసి చివరకు చచ్చిపోతారు. అంత్యకాల దుర్దశలు ఎన్నో చూసినా వారు తెలుసుకోలేరు. రాజా, మోక్షం పొందాలనుకునే వానికి సర్వాత్ముడై మహావైభవం కల విష్ణుడే ఈశ్వరుడు. అతడే వినదగినవాడు, సేవింపనర్హుడు, వర్ణింపనర్హుడు, భావింప ధ్యానింపనర్హుడు. ప్రజలందరికీ శుభం కలిగించేది సాంఖ్యయోగం. ఆ యోగం వల్లనైనా ధర్మనిష్ట వల్లనైనా చివరి కాలంలో హరిని చింతించడం పుట్టుకకు ఫలం రాజా. రాజా, నిర్మల బుద్ధులు విధి నిషేధాలను విడిచి నిర్గుణ బ్రహ్మమును ఆశ్రయించి సదా మనస్సులో హరి యొక్క గుణాలను చింతిస్తూ ధ్యానిస్తూ ఉంటారు. నా తండ్రి అయిన వ్యాస మహర్షి ద్వాపర యుగాంతంలో బ్రహ్మసంహితమైన భాగవతం నా చేత చదివించారు. ఉత్తమ శ్లోకుని లీలలను సంతోషంతో నా మనస్సును ఆకర్షించాయి. చక్కగా పఠించాను నేను. నీవు హరిపాద భక్తుడవు కాబట్టి నీకు చెబుతాను విను. ఈ భాగవతం వల్ల విష్ణు సేవయందు బుద్ధి ప్రసరిస్తుంది. మోక్షం కోరేవానికి మోక్షం వస్తుంది. జన్మ భయాలన్నీ తొలగిపోతాయి. వాసుదేవుని నామము వర్ణనము యోగులకు ఉత్తమ వ్రతాలు. హరి ఎవరో ఏమిటో తెలుసుకోకుండా ఇంట్లో ఎన్నో సంవత్సరాలు మత్తెక్కి దొర్లే వెర్రివాడు ముక్తి పొందలేడు. వాడు ఎన్నడూ సంసారం విడువలేడు. రాజా, ముక్తి కలగాలంటే ఆ హరి యొక్క స్మరణం ఒక్క ముహూర్తకాలం చేస్తే చాలు, ముక్తి కలుగుతుంది.
పూర్వం ఖట్వాంగుడనే రాజు సప్త ద్వీపాలను పాలించేవాడు. ఇంద్రాది దేవతలు యుద్ధభూమిలో భయంకర రాక్షసుల చేత ఓడిపోయి వచ్చి తమకు సాయం చేయమని ఆ ఖట్వాంగ రాజును ప్రార్థిస్తారు. ఆయన భూలోకం నుండి స్వర్గలోకానికి వెళ్ళి రాక్షసులందరినీ చంపేస్తాడు. దేవతలు సంతోషించి వరమడుగు ఇస్తాము అని అడగ్గా అప్పుడు ఖట్వాంగ మహారాజు, నా జీవితకాలం ఇంకా ఎంత ఉందో చెప్పండి, ఇదే వరం నాకు, ఇంకేమీ అక్కర్లేదు అంటాడు. నీకు ఆయువు ఇంకా ఒక్క ముహూర్తకాలం మాత్రమే ఉంది అని ఆ దేవతలు ఆ ఖట్వాంగ మహారాజుకు వివరిస్తారు. అంతలో ఆ మహారాజు పర్వతాల వంటి ఏనుగులను, గుర్రాలను, ప్రాణప్రియులను, సుందరులను, హితం పలికేవారిని, పండితులను విడిచి గాఢమైన వైరాగ్యంతో గోవిందనామం కీర్తించి భయం విడిచి పూర్వం ఖట్వాంగ మహారాజు మోక్షం 2 గడియల్లోనే పొందుతాడు. ఇంకా నీకు 7 రోజులకు కానీ మరణం రాదు. అంతలోనే పరలోకం సాధించడానికి సాధనమైన శుభం సంపాదించవచ్చు. అంతిమ సమయం వచ్చినా భయపడక దేహి శరీరము, పుత్ర కలత్రాలు మొదలైన వాని వల్ల కలిగే మోహమనే మద్ది చెట్టును నిష్కామ కర్మ అనే కత్తితో నరికి ఇల్లు వదిలి వెళ్ళిపోయి పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తూ ఏకాంతమైన శుచి ప్రదేశంలో దర్భలు, అజినం, వస్త్రాలతో ఆసనం తయారు చేసుకుని కూర్చుండి మనస్సులో బ్రహ్మబీజమైన ఓంకారాన్ని స్మరిస్తూ వాయువులను బిగపట్టాలి. ఇంద్రియాలను బుద్ధి ద్వారా మనసు అనే పగ్గాలతో బిగపట్టాలి. ఇష్టం వచ్చినట్లు తిరిగే మనస్సును బుద్ధిబలంతో నిరోధించి భగవంతుని రూపంతో బంధించాలి. తరువాత నిర్విషకమైన మనస్సులో భగవంతుని పాదాది అవయవాలను ధ్యానించాలి. రజ స్తమో గుణాలతో లాగబడి మూఢమైపోయిన చిత్తంలో ఆ గుణాల వల్ల కలిగే మలినాలను ధారణ చేత తొలగిస్తే ఆ నిర్మల చిత్తంతో పరమమైన విష్ణుపదానికి వెళతాడు. భక్తి లక్షణమైన యోగంతో వేగంగా మోక్షం పొందుతాడు. ఇలా అంటున్న శుకునితో పరీక్షిత్తు ఇలా అంటాడు. ఓ శుకమహర్షి, ధారణ ఎలా నిలుస్తుంది? ధారణకు రూపం ఎలా ఉంటుంది? అసలు ధారణ అంటే ఏమిటి? ఆ ధారణ మానవుని మనోమాలిన్యాన్ని ఎట్లా హరిస్తుందో నాకు చెప్పండి. ఇలా అన్న పరీక్షిత్తుతో ఆ శుకమహర్షి ఇలా అంటాడు. పండితుడు గాలిని నియమించి భార్యాపుత్రులతో సంగం విడిచిపెట్టి ఇంద్రియాలన్నింటినీ జయించి బుద్ధిబలంతో మనస్సును విష్ణువు యొక్క విశాల స్వరూపంలో స్థిరంగా నిలపాలి.
భగవంతుడైన హరి యొక్క విరాట్ స్వరూపంలో భూత భవిష్యత్ వర్తమానమైన విశ్వమంతా కనబడుతుంది. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, అహంకారము, మహత్తత్వము అనే ఆవరణాలు 7 మహాండకోశమైన విరాట్ పురుషుని శరీరాన్ని కప్పి ఉన్నాయి. ఆ శరీరంలో ధారణకు ఆశ్రయమైన విరాట్ పురుషుడు ప్రకాశిస్తున్నాడు. ఆ మహాత్మునికి అరికాలు పాతాళలోకం, కాలిమడమ మునివ్రేళ్ళు రసాతలం, చీలమండలు మహాతలం, పిక్కలు తలాతలం, మోకాళ్ళు 2 సుతలం, తొడలు వితలం, అతలం కటిప్రదేశం, మొలభూతలం బొడ్డు ఆకాశం, వక్షస్థలం గ్రహాలు, తారకలు మొదలైన జ్యోతి సమూహంతో కూడిన నక్షత్రలోకం, మహర్లోకం మెడ, ముఖం జనలోకం, నుదురు తపోలోకం, శిరస్సు సత్యలోకం, భుజదండాలు ఇంద్రాదులు, చెవులు దిక్కులు, శ్రోత్రం శబ్దం, అశ్వినీ దేవతలు ముక్కుపుటాలు, ముక్కు గంధం, వదనం అగ్ని, నేత్రాలు అంతరిక్షం, చక్షురింద్రియం సూర్యుడు, రాత్రింబగళ్ళు రెప్పలు, బ్రహ్మపదం కనుబొమ్మలు, జలం దవడలు, రసం నాలుక, సకల వేదాలు మాటలు, యముడు కోరలు, పుత్రాది స్నేహకలలు దంతాలు, జనులకు ఉన్మాదం కలిగించే మాయలు నవ్వులు, తుదిలేని సృష్టులు కటాక్షాలు, సిగ్గు లోభం పెదవులు, ధర్మ మార్గాలు రొమ్ములు, అధర్మ మార్గం వెన్ను, ప్రజాపతి పురుషాంగం, మిత్రావరుణులు వృషణాలు, సముద్రాలు కడుపు, కొండలు ఎముకలు, నదులు నాడులు, చెట్లు రోమాలు, వాయువు నిట్టూర్పులు, అంతం లేని కాలం ప్రాయం, ఎన్నో విధాలైన ప్రాణులతో కూడిన సంసారాలు కర్మలు, మేఘాలు వెంట్రుకలు, సంధ్యలు కట్టుబట్టలు, ప్రధానం హృదయం, చంద్రుడు వికారాలన్నింటికి స్థానమైన మనస్సు, మహత్తత్వం చిత్తం, రుద్రుడు అహంకారం, గుర్రాలు కంచరగాడిదలు ఒంటెలు ఏనుగులు గోళ్ళు, పశుమృగాదులు కటిప్రదేశం, పక్షులు చిత్రమైన మాటల నేర్పులు, మనువు బుద్ధి, పురుషుడు నివాసం, గంధర్వులు విద్యాధరులు చారణులు అప్సరసలు వీరంతా షడ్జాది స్వరాలు, ప్రహ్లాదుడు స్మృతి, దైత్యదానవులు వీర్యం. అంతేకాదు ఆయనకు ముఖం బ్రాహ్మణులు, బాహువులు క్షత్రియులు, తొడలు వైశ్యులు, పాదాలు శూద్రులు, వసువులు రుద్రాది దేవతల పేర్లే నామాలు, హవిర్భాగాలు ద్రవ్యాలు, యజ్ఞ ప్రయోగాలు కర్మలు అవుతాయి. ఇలా సర్వమయుడైన విరాట్ పురుషుని విగ్రహాన్ని మోక్షం కోరేవాడు తన మనస్సులో అనుసంధానం చేయాలి అని చెప్పి ఆ శుకమహర్షి ఇంకా ఇలా అంటాడు.
విశ్వమంతా హరిమయం, హరి విశ్వమయుడు, సందేహం లేదు. హరిమయం కాని పదార్థం పరమాణువైనా లేదు. ఇంకా జీవుడు కలగనినప్పుడు ఎన్నో శరీరాలు ధరిస్తాడు, ఎన్నో పేర్లతో పిలువబడతాడు. ఇంద్రియాల ద్వారా విశేషాలన్నీ తెలుసుకొని తరువాత తన్ను తాను తెలుసుకుంటాడు. అలాగే అందరి అంతరాత్మగా ఉన్న భగవంతుడు జీవులందరి హృదయాలలో ఉండి ప్రజ్ఞతో బుద్ధి వృత్తులన్నీ ప్రజ్ఞతో పరిశీలిస్తాడు. దేనిలోనూ బంధింపబడడు. అతడు సత్యస్వరూపుడు, ఆనంద విజ్ఞానాలు రూపుదాల్చినవాడు. ఆయనను సేవిస్తే మోక్షం కలుగుతుంది. ఇతర సేవల వల్ల మోక్షం రాదు. పైగా ఈ సంసార బంధం పోదు. పూర్వం బ్రహ్మ జగత్తు సృష్టించాలని చాలా ఏళ్ళు ప్రయత్నించాడు, కానీ చేయలేకపోయాడు. అంతలో ఆ బ్రహ్మ శ్రీహరిని ప్రార్థిస్తాడు. అప్పుడు ఉజ్వలమైన బుద్ధి కలిగింది. అప్పుడు ప్రాణికోట్ల పుట్టుకను నిర్ణయించి ఆ బ్రహ్మ చేస్తాడు. మూఢుడు శబ్దప్రధానమైన వేదంలోని కర్మకాండ బోధించినట్లు వ్యర్థాలైన స్వర్గసుఖాలు కోరుతాడు. నిద్రిస్తూ కలలు కన్నట్లు తిరుగుతూ మోక్షం పొందలేడు. కానీ జ్ఞాని శరీర ధారణకు అవసరమైనంత వరకే భోగాలను పొందుతాడు. అప్రమత్తుడై వ్యవహరిస్తాడు. సంసార సుఖప్రదం అనుకొనడు. మరో మార్గంలోనే సిద్ధి కలుగుతుందని తెలుసుకొని అలా ప్రవర్తిస్తాడు. పండుకొనుటకు చక్కని భూమి లేదా? దూది పరుపులెందుకు? తినటానికి సహజమైన చేతులు లేవా? బంగారపు పల్లెములెందుకు? కట్టుకొనుటకు నార బట్టలు, జింక చర్మాలు, దర్భ చాపలు లేవా? పట్టు వస్త్రాలెందుకు? నివసించడానికి గుహలు లేవా? పెద్ద పెద్ద భవన సముదాయం ఎందుకు? చెట్లు ఫలాలను రసాలను ఇవ్వవా? నదులు మంచినీళ్లు ఇవ్వవా? పుణ్యస్త్రీలు భిక్ష పెట్టరా? తాపసులు ధనమదం కలవారిని ఎందుకు సేవించాలి? రక్షకుడు లేని వారిని రక్షిస్తాను అంటూ కృష్ణుడు రాజై ఉంటే నన్ను రక్షించు అంటూ ఆత్మజ్ఞులైన ప్రాజ్ఞులు చేతకాని మానవుణ్ణి ఎందుకు ప్రార్థించాలి అని ఇలా స్వయంభువుడు, ఆత్మప్రియుడు, నిత్యుడు, సత్యుడు అయి భగవంతుడైన వాసుదేవుణ్ణి సేవించి దానితో కలిగిన ఆనందంతో సంసార హేతువైన అవిద్య నుండి విడిపడతాడు. అందుచేత ఓ రాజోత్తమ పరీక్షిత్తు మహారాజా, శ్రీహరిని ధ్యానించకుండా మదించి విషయలోలుడై రోజులను గడిపేవాడు యమ కింకరుల గదల దెబ్బలు తిని నరకద్వారం దగ్గర వైతర్ణీ నదిలోని అగ్ని జ్వాలల చేత మాడిపోతాడు. హరిభక్తి లేని వారిని యమకింకరులు గదలతో మొత్తుతారు. వాళ్ళ శరీరాలను ముక్కలు ముక్కలుగా నరికి అగ్నిలో పడేస్తారు. హరి యొక్క పాద పద్మాల సువాసనను గ్రహించడం చేతకాని వారు తమ తమ కర్మ బంధాలలో తగులుకొని యమమందిరం ద్వారబంధం దగ్గర మండుతున్న వైతరణీ నదిలో అగ్ని జ్వాలల్లో కాలిపోతున్న మానవులలో చేరిపోతారు. కానీ విజ్ఞాన సంపన్నులు ఆ మాయకు లోబడక నేర్పుతో తమ హృదయాల్లో భగవంతుణ్ణి ధ్యానిస్తారు. ఆ భగవంతుడు ప్రాదేశమాత్రమైన దివ్య దేహం కలవాడు, దిగ్గజాల తొండాల వంటి దీర్ఘమైన నాలుగు భుజాలు కలవాడు, కోటి మంది మన్మధులతో సమానమైన సౌందర్యం కలవాడు, మందర పర్వతం ధరించినవాడు, పున్నమి నాటి చంద్రుని వంటివాడు, సౌభాగ్యానికి నిలయం అతడు. ఉదయసూర్యుని తేజస్సుతో ప్రకాశించే పద్మరాగమణులు కల కిరీటము కుండలాలను కలవాడు, శ్రీవత్సమనే పుట్టుమచ్చతో ప్రకాశించే వక్షస్థలం కలవాడు, చక్కని కౌస్తుభరత్నం పొదిగిన కంఠహారం కలవాడు, సదా సువాసనలు వెదజల్లే వనమాలిక కలవాడు, నానా విధాలైన హారాలు, కేయూరాలు, కటకాలు, కంకణాలు, మేకల ఉంగరాలు మొదలగు విభూషణాలతో ప్రకాశించేవాడు, నుదురు మీద పడుతున్న నల్లని ముంగురులు కలవాడు, వెన్నెల వంటి తెల్లని చిరునవ్వు కలవాడు, నిండైన కరుణా దృష్టులతోనూ కనుబొమలతోనూ సూచింపబడుతున్న సతతానుగ్రహం కలవాడు, సతతము ఆనందమయుడు, 1000 కోట్ల సూర్యుల కాంతితో సమానుడు, విభుడు అయిన పరమేశ్వరుని చిత్తంలో నిలుపుకొని జ్ఞాన సంపన్నులు వాని పాదాలు, మోకాళ్ళు, పిక్కలు మొదలైన అవయవాలను క్రమంగా ఒక్కొక్క దానిని ప్రతి క్షణము ధ్యానం చేస్తూ పరిపూర్ణ నిశ్చల భక్తియోగం సిద్ధించే వరకు ఆయననే ధ్యానిస్తూ ఉంటారు. ఇంకా ఆ శుకమహర్షి ఇలా చెబుతూ, ప్రారబ్ధ కర్మ నశించి శరీరం విడవాలని అనుకున్న సన్యాసి యతి దేశకాలాల కోసం ఎదురు చూడడు. ఆ భావన రాగానే సుఖాసీనుడై మనస్సుతో ప్రాణవాయువును అదుపు చేస్తాడు. మనోవేగంను బుద్ధితో అదుపు చేస్తాడు. బుద్ధిని తీసుకుని వచ్చి జీవాత్మతో కలుపుతాడు. జీవాత్మను శుద్ధాత్మలో చేర్చుతాడు. తరువాత శుద్ధాత్మను పరమాత్మలో లీనం చేస్తాడు. అలా ఆత్మను పరమాత్మలో కలిపి శాంతితో నిండి కార్యాలన్నీ విడిచిపెట్టి నిత్యసుఖం కావాలని కోరుకుంటాడు. రాజా, ఇంకా పరమాత్మ అయిన పరబ్రహ్మం మీద కాలానికి కానీ, బ్రహ్మాది దేవతలకు కానీ, సత్వ రజ తమో గుణాలకు కానీ, అహంకారానికి కానీ, మహత్తత్వానికి కానీ, ప్రధానానికి అనగా ప్రకృతికి కానీ ఆధిపత్యం లేనే లేదు. అందువల్ల పరమాత్మను మించిన పదార్థమే లేదు. శరీరాదులలో సత్పురుషులు ఆత్మభావనను చేయరు. పూజ్యమైన హరిపాదాలనే అనుక్షణం హృదయంలో నిలుపుకొని విష్ణు సంబంధమైన పరమపదమే సర్వోత్తమమని గ్రహిస్తారు. ఈ విధంగా విజ్ఞాన దృష్టి అనే అగ్నిలో విషయ వాసనలన్నీ దగ్ధమైపోతాయి. ఇక వారికి దేని మీద అపేక్ష ఉండదు. ఆ నిరపేక్షత్వం కలిగిన తరువాత యోగి పాదమూలంతో మూలాధార చక్రాన్ని అంటే గుదస్థానాన్ని అదిమిపట్టి ప్రాణవాయువును బిగబట్టి బొడ్డు దగ్గరున్న మణిపూర చక్రానికి, అక్కడి నుండి మెల్లగా హృదయంలోని అనాహత చక్రానికి, అక్కడి నుండి వక్షంలోని విశుద్ధ చక్రానికి, అక్కడి నుండి ఆ చక్రాగ్రముండే తాలుమూలానికి, అక్కడి నుండి కనుబొముల మధ్యనున్న ఆజ్ఞా చక్రానికి ప్రాణవాయువును పంపుతాడు. తరువాత కళ్ళు, చెవులు, ముక్కు, నోరు ఇవి మూసుకొని కోరికలు లేకుండా అర్ధముహూర్త కాలం ఇంద్రియాలతో ఏ మాత్రము సంబంధం లేకుండా ప్రాణాలను నిగ్రహిస్తాడు. తరువాత బ్రహ్మరంధ్రం భేదించుకొని పరబ్రహ్మంలో లీనమవుతాడు. దేహం విడిచిపెట్టేటప్పుడు ఇంద్రియాలతో సంబంధం విడువనివాడు వాటితో కూడి గుణమయమైన బ్రహ్మాండంలో ఖేచరులు, సిద్ధులు విహరింప వీలైన అనిమాది ఐశ్వర్యాలతో కూడిన బ్రహ్మలోకం చేరుతాడు. విద్య, తపస్సు, యోగం, సమాధి వీనిని అనుష్ఠిస్తూ లింగ శరీరాన్ని వాయువులో కలిపిన యోగీశ్వరులు బ్రహ్మాండం లోపల వెలుపల సంచరిస్తారని చెబుతారు. కేవలం కర్మలతో ఎవరూ అటువంటి గతి పొందలేరు. యోగి బ్రహ్మలోకానికి ఆకాశ మార్గంలో పోతూ సుషుమ్నానాడి వెంట అగ్నిదేవతను చేరి జ్యోతిర్మయ తేజస్సుతో నిర్మలుడై ఆసక్తి లేక తారామండలం మీద సూర్యాది ధ్రువాంత పదములను క్రమంగా దాటి హరి సంబంధమైన శింశుమార చక్రంబు చేరి ఒంటరి అవుతూ పరమాణు రూపమైన లింగ శరీరంతో బ్రహ్మవేత్తలకు స్థానమైన మహర్లోకం ప్రవేశించి మహాకల్పకాలం వరకు అక్కడే ఉంటాడు. కల్పాంతం అయ్యాక ఎన్నో అగ్ని జ్వాలలతో దహింపబడుతూ ముల్లోకాలను చూస్తూ ఆ వేడిమిని తట్టుకోలేక బ్రహ్మలోకం చేరి అక్కడే ఉంటాడు. భూలోకంలో 14 మనువులు పుట్టి చనిపోయే వరకు ఉన్న కాలమంతా కలిస్తే అది బ్రహ్మలోకంలో ఒక రోజు అంటారు. అక్కడ మహనీయులైన సిద్ధుల విమానాలు సూర్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటాయి. శోకం, ముసలితనం, మృత్యువు, కృషత్వం, భయం, దుఃఖం మొదలగునవి అక్కడ ఉండవు. హరిపాద ధ్యాన విజ్ఞానం లేని వారి శోకాలు అక్కడి నుంచి చూడవచ్చు. అక్కడ పరమయోగుల, సిద్ధుల వచనామృతం శ్రవణగోచరమవుతుంది. అటువంటి బ్రహ్మలోకంలో అతడు నివసిస్తాడు. అతడు మళ్ళీ ఆ లోకం నుండి తిరిగిరాడు. మరో విశేషం ఉంది రాజా, విను. ఎక్కువ పుణ్యం చేసుకుని బ్రహ్మలోకం చేరిన వారు తమ పుణ్యాల హెచ్చుతగ్గులను బట్టి ఆయా అధికారం పొందుతారు. బ్రహ్మాది దేవతలను సేవించి వెళ్ళిన వారు ఆ బ్రహ్మ జీవించినంత కాలం బ్రహ్మలోకంలో ఉండి చివరకు ముక్తి పొందుతారు. శ్రీహరి పాదాలపై భక్తితో వెళ్ళిన వారు తమ ఇష్టం వచ్చినట్లు అడ్డు లేకుండా బ్రహ్మాండం భేదించుకొని వైష్ణవ స్థానం అధిష్ఠిస్తారు.
ఈశ్వరుడు అధిష్ఠించిన ప్రకృతి అంశతో మహత్తత్వం పుడుతుంది. మహత్తత్వాంశతో అహంకారం పుడుతుంది. అహంకారాంశతో శబ్ద తన్మాత్ర, దాని అంశతో ఆకాశం, దాని అంశతో స్పర్శ తన్మాత్ర పుడుతుంది. దాని అంశతో వాయువు, వాయువు అంశతో రూపతన్మాత్ర, రూపాంశతో తేజస్సు, తేజో అంశతో రసతన్మాత్ర, రసతన్మాత్ర అంశతో జలము, జలాంశతో గంధ తన్మాత్ర, గంధ తన్మాత్రాంశతో పృథివీ కలుగుతాయి. వీని అన్నింటి కలయిక వలన 14 లోకాల స్వరూపమైన విరాట్ రూపము కలుగుతుంది. ఆ రూపానికి కోటి యోజనాల వైశాల్యం కల అండకటమే మొదటి ఆవరణమైన భూమి. దీన్ని కొందరు 50 కోట్ల యోజనాల విశాలమంటారు. ఈ ఆవరణం మీద జలం, తేజస్సు, వాయువు, ఆకాశము, అహంకారము, మహత్తత్వము అనే 6 ఆవరణాలున్నాయి. అవి క్రమంగా ఒకదానికంటే మరొకటి 10 రెట్లు పెద్దవిగా ఉంటాయి. ఆ 7 ఆవరణాల మీద 8వది ప్రకృతి ఆవరణం. ఈ బ్రహ్మాండాన్ని భేదించుకొని విష్ణుపదం అధిష్ఠించిన వారికి మరణాది భయాలుండవు. అతడు మెల్లగా లింగ శరీరంతో పృథ్వీతత్వం పొందుతాడు. ఆ పృథివీతత్వంలో జ్ఞానేంద్రియంతో గంధాన్ని గ్రహిస్తాడు. జలస్వరూపుడై రసనేంద్రియంతో రసాన్ని గ్రహిస్తాడు. తేజోరూపుడై నేత్రేంద్రియంతో రూపాన్ని గ్రహిస్తాడు. వాయురూపుడై త్వగింద్రియంతో స్పర్శను గ్రహిస్తాడు. ఆకాశరూపుడై శ్రోత్రేంద్రియంతో శబ్దాన్ని గ్రహిస్తాడు. అన్నింటినీ దాటి యోగి పంచభూతాలకు సూక్ష్మేంద్రియాలకు లయస్థానమైన అహంకారావరణం చేరుతాడు. అక్కడ మనోమయము దేవమయము అయిన సాత్వికాహంకారంతో మహత్తత్వంలో ప్రవేశిస్తాడు. ఆ తరువాత సత్వ రజ స్తమో గుణాలు కలిసిపోయిన ప్రకృతిని పొందుతాడు. ఆ ప్రకృతి ఆత్మకత్వంతో దేహము ఉపాధి పరంపరలు ముగిసిన తరువాత ప్రకృతిని కూడా విడిచి ఆనందమయుడవుతాడు. ఆ ఆనందంతో పరమాత్మ స్వరూపుడైన వాసుదేవ పరబ్రహ్మంలో లీనమవుతాడు. ఈ విధంగా ముక్తి మార్గం గురించి శుక మహర్షి పరీక్షిత్తు మహారాజుకు వివరిస్తాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై హింద్.